Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. మేమైతే హైదరాబాద్ వెళ్తున్నాము. హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నామో ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది కదా. ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ చూస్తే. మేమైతే మా రాకేష్ అన్న పెళ్ళి ఉంటే వచ్చాము. ఇంకా మేము ఈవినింగ్ బయలుదేరేసరికి మా వారు డ్యూటీ అయిపోగానే బయలుదేరాం. ఇంకా అక్కడికి వచ్చేసరికి నైట్ 12 అయిపోయింది. ఇంకా మేము పడుకునే లోపు 2 అయింది. అందరితో ముచ్చట్లు పెట్టి పడుకునే లోపు ఆ టైం అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా పెళ్లి కొడుకుని చేశారు. ఇలా రోజ్ ఫ్లవర్స్ ఎందుకు తీస్తున్నారో తెలుసా? లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోయింది. ఇక్కడ అందరం కలిసి ఇలా రోజ్ ఫ్లవర్స్ రెక్కలన్నీ తీసి ఇలా గిన్నెలలో వేసాము. ఇంకా ఇక్కడ చూడండి, అందరూ హల్దీ ఎప్పుడు స్టార్ట్ అయిద్దా అని చూస్తూ కూర్చున్నారు. హల్దీ స్టార్ట్ గానే ఇంకా రచ్చ స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడ మా వారు చూడండి, రోజ్ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి నా మీద, మా కియుగాడి మీద ఎలా పోస్తున్నాడు. మా కియుగాడు అలా పోస్తుంటే ఎంత నవ్వుతున్నాడో అసలు. ఇంకా ఇక్కడ చూడండి, పెళ్లి కొడుకు కుర్చీ మీద అక్క తమ్ముడు కూర్చొని ఆటలాడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంటే అందరూ ఎలా పెడుతున్నారు. మా రిలేటివ్స్ అందరూ నా యూట్యూబ్ ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తారు. అసలు ఇంక అందరు చూడండి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని అందరూ మొత్తుకుంటున్నారు. ఇంకా చూడండి, ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరే చూసేయండి ఎలా చేసామో. ఇంక ఇక్కడ చూడండి, పెళ్లి కొడుకుని ఎలా ఆట పట్టిస్తున్నారో, మంచిగా ఇలా పైకి కిందకి ఇలా ఎగరేస్తూ ఉన్నారు. అసలు నిజం చెప్పాలంటే హల్దీ ఫంక్షన్ అంటేనే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. అసలు పెళ్లి కన్నా ఇలా ఎంజాయ్ చేస్తామో చేయమో కానీ హల్దీ ఫంక్షన్ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇక్కడ అందరు కలిసి ఇలా ఎల్లో కలర్ షర్ట్లు వేసుకున్నారుగా, ఇంకా అందరు కలిసి ఇలా ఫోటోలు దిగుతున్నారు. ఫస్ట్ ఫోటోలు దిగిన తర్వాత, ఎందుకంటే తర్వాత ఇంకా మొత్తం ఫోటోలు ఉండవు కదా, వాటర్ వాటర్ ఉంటాయి. ఇక్కడ పెళ్లి కొడుకు, అమ్మ, నాన్న, ఇంకా వీళ్ళు ఫుల్ ఫ్యామిలీ అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మా లేడీస్ గ్యాంగ్ అంతా కూర్చొని ఇంకా ఫొటోస్ దిగామన్నమాట. ఫస్ట్ ఫోటోలే కదా ఉండేది. ఇంక ఇక్కడ పెళ్లి కొడుకును ఆట పట్టిస్తున్నాను, తర్వాత దొరకవు కదా, ఇప్పుడే మంచిగా ఫోటోలు దిగు అంటే ఇంకా అలా నవ్వుతూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూసారా, మా క్యూట్ గర్ల్, క్యూట్ బాయ్. అసలు ఇంకా నా కొడుకు, నా కూతురు, ఇంకా అలా ఎత్తుకొని ఇద్దరితో వీడియో తీసుకున్నాను. మీకు ఫస్ట్లో చెప్పాను కదా ఈ ఫ్లవర్స్ ఎందుకని. చూసారా, మంచిగా ఇలా లవ్ షేప్ వేశారనమాట. ఎందుకనుకున్నా వీళ్ళ పేర్లు ఇందుట్లో రాయటానికి వేశారు. ఇంకా అందరు కలిసి ఇలా బంతిపూలతో, కొంచెం రెడ్ బంతిపూలు, ఎల్లో కలరు, ఇంకా నెక్స్ట్ మధ్యలో రోజ్ ఫ్లవర్స్తో ఇలా వేశారనమాట. ఇంకా లాస్ట్ are అంటే రాకేష్, హెచ్ అంటే హేమలత. ఇంకా హేమలత అనే అక్షరం ఇంకా పూలతో పెట్టాలని, హస్బెండే పెట్టాలని వాళ్ళందరూ ఆట పట్టిస్తే ఇంకా ఏం చేస్తాడు, ఇంకా తప్పదు కదా, అందరు కలిసి ఇలా అడుగుతుంటే హెచ్ అని అలా పూలతో పెట్టాడు. ఎంత అదృష్టం ఉండాలో హేమలత గారు కదా, అంతే కదా. ఫస్ట్లోనే ఇలా ఫ్లవర్తో స్వాగతం చెప్పాడు. ఇంకా చూడండి, లాస్ట్ ఫైనల్ లుక్ ఇలా వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ హల్దీ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మంచిగా హల్దీ కోసం ఇలా పసుపు ఇలా మొత్తం కలిపారు. అందరు కలిసి ఇలా రాసిన తర్వాతకి ఇంకా అందరూ జంటలు జంటలుగా వచ్చి ఇలా వాటర్ పోసారు. ఇంకా పెళ్లి కొడుకు మీద కాకుండా ఇంకా అందరం కలిసి ఇలా మేము వాటర్ పోసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట.
ఇంకా చూడండి, లాస్ట్కి ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకేముంటాయి? డ్యాన్సులు. ఇంకా డ్యాన్సులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అసలు నిజం చెప్పాలంటే డ్యాన్స్ నాకు అస్సలు రాదు. ఏదో రెండు మూడు స్టెప్పులు అలా వేస్తూ ఉన్నాను. ఇంకా మా కియుగాడు లేచిండని ఇంకా ఇక్కడ మా బాబాయ్ పిలుస్తుంటే ఇంకా అలా బయటకు వచ్చాను. ఇంకా ఇక్కడ చూడండి, అందరు ఫోటో, అందరం కలిసి ఇలా ఫోటో దిగుదామంటే ఇంకా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు ఫోటో దిగకుండా. ఇంకా హల్దీలో లాస్ట్ ఫైనల్ పిక్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఏముంటుంది? పెళ్లి వీడియో. పెళ్లి వీడియో మిస్ కాకండి. అంతవరకు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Bye bye.